అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి యేసువారికి నా వందనాలండి. పరిశుద్ధ సంఘానికి నా వందనాలు. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి ప్రతి నెల ఆత్మీయ తల్లిదండ్రులు మరి ప్రయాణంలో తోడుగుండి క్షేమంగా వస్తే మనం సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. మరి అలాగనే క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్తున్నారు. మరి ఒక సాక్ష్యం ఏంటంటే, మరి మా అమ్మగారికి మొన్న నైట్ నుంచి చాలా బాగాలేదండి. మరి నేను ఇక్కడికి వస్తానో రానో అనుకున్నాను, ఎందుకంటే ఆమె పరిస్థితి అసలు పడుకొని లేగట్లేదు. మరి ఇలా వదిలేసి ఎలా వెళ్ళాలయ్యా, మరి నేను చూస్తే అక్కడ ప్రార్థన ఉంది, నెలకొకసారి వస్తారు, ఎలాగైనా కలాలనుకుంటున్నానని మరి నేను ఎంతగానో దేవుడి దగ్గర అడిగానండి. మరి అదే రీతిలో మరి ఈరోజు మరి లెగుస్తుందో లెగదో అనుకున్నప్పుడు మరి దేవుడు నిజంగా ఆమెని మరి ఆమె పని ఆమె చేసుకునేటట్టుగా దేవుడు నిజంగా ఆరోగ్యం ఇచ్చారండి. దేవుడు మరి నిజంగా నేను ఇక్కడికి రావడానికి దేవుడు అవకాశం ఇచ్చారండి. మరి ఇంకొక సాక్ష్యం ఏంటంటే, నాకు 3 నెలల నుంచి కాలు నొప్పి వస్తుందండి. మరి నేను హాస్పిటల్కి చూపించుకుందామంటే నాకు అసలు ధన సాయం అందలేదండి. అక్కడ టెస్టులు చేయాలని చెప్పారు. మొత్తం అన్నిటికీ కనీసం ఒక 5,000 అన్నా ఉండాలని చెప్పారండి. మరి అంత డబ్బులు అయితే నా దగ్గర లేవయ్యా అని చెప్పేసి నేను చాలా బాధపడ్డాను. అప్పులకైతే కట్టుకుంటున్నాను కానీ నాకంటూ చూసుకోవడానికి ఏమీ ఉండట్లేదయ్యా, అలా సరిపోతున్నాయి తప్ప అని చెప్పేసి బాధపడినప్పుడు మరి నాకు దేవుడు నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నాకు ధన సాయం ఇవ్వయ్యా అన్నప్పుడు మరి నాకు అలాగనే 5,000 రూపాయలు ధన సాయం అందించి హాస్పిటల్ చూపించుకోవడానికి అవకాశం ఇచ్చారండి. మరి అలాగనే మరి నన్ను, నా కుటుంబాన్ని మరి అలాగే ప్రతి నెల కట్టాల్సిన వాటికి దేవుడు ధన సాయం అందిస్తున్నారండి. మరి అలాగనే నా కోసం, నా సేవ కోసం ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.